Hi friends, ఈరోజు ఈ వీడియోలో మనం కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేయబోతున్న ప్రతి ఒక్కరికి ఉన్న ఒక మెయిన్ డౌట్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. అదే మన ఇండియాలో YouTube లో ఏ నిచ్కి అంటే ఏ టాపిక్కి ఎక్కువగా ఇన్కమ్ వస్తుందనే దాని గురించి మాట్లాడుకుందాం. మీరు కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేస్తున్నా లేదంటే ఛానల్ ఆల్రెడీ స్టార్ట్ చేసి గ్రోత్ చేయాలన్నా ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. దీనిలో top three high earning niches చూద్దాం. అలాగే మీకు కావాల్సిన నిచ్ని ఎలా ఎంచుకోవాలో కూడా ఈ వీడియోలో మనం చివరిలో డిస్కస్ చేద్దాం. ముందుగా top three high earning niches చూస్తే సింపుల్గా చెప్పాలంటే దీనిలో మొదటిది ఫైనాన్స్ నిచ్ అండి. మొదటిది ఫైనాన్స్ నిచ్ అండి. ఈ ఫైనాన్స్ నిచ్ ఎందుకు టాప్ అంటే ఫైనాన్స్కి సంబంధించిన videos పైన ఎక్కువ రేటు ఉన్న యాడ్స్ డిస్ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ రేటు ఉన్న యాడ్స్ వస్తూ ఉంటాయి. అందువల్ల ఈ టాపిక్ పైన ఎక్కువగా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఈ నిచ్లో ఏం చెప్తారంటే stock market, investments, saving tips, అలాగే లోన్స్, క్రెడిట్ కార్డ్స్కి సంబంధించి ఆన్లైన్ మనీ ఎర్నింగ్కి సంబంధించిన videos చేస్తూ ఉంటారు. ఈ టాపిక్పై చేసిన videos కి ఎక్కువ ఇన్కమ్ జనరేట్ అవుతుందన్నమాట. ఇది ఇండియాలో ఫాస్ట్గా గ్రో అవుతున్న వీడియో టాపిక్ అండి. ఇక రెండోది టెక్ నిచ్ అండి. Mobile unboxing, gadget reviews, apps, tips. ఈ కంటెంట్ ఇండియాలో బాగా వైరల్ అవుతుంది. ఇందులో డబ్బు ఎలా వస్తుందంటే యాడ్స్ ద్వారా వస్తుంది, అఫిలియేట్ లింక్స్ ద్వారా వస్తుంది, స్పాన్సర్షిప్ ద్వారా కూడా వస్తుంది. ఒక్కో వీడియోకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అఫిలియేట్ లింక్స్తో మనం ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. మీరు రోజు కొత్త మొబైల్కి సంబంధించిన రివ్యూస్ చేసినా లేదా యాప్స్ ట్రిక్స్ చెప్తున్నా సరే ఈ నిచ్లో గ్రోత్, ఇన్కమ్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక తర్వాత నుంచి చూసుకుంటే ఎడ్యుకేషన్ నిచ్ అండి. ఇది ఎవర్ గ్రీన్ నిచ్ అని చెప్పవచ్చు. ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది దీనికి. ఫైనల్గా మీకు ఏ నిచ్ బెస్ట్ అన్నది ఎలా ఎంచుకోవాలంటే ఇది చాలా సింపుల్ అండి. మీరు ఏది రోజు చేయగలరో అదే మీ నిచ్. ఉదాహరణ చెప్పాలంటే మీకు డబ్బు సంపాదించడం పైన నాలెడ్జ్ ఉంటే ఫైనాన్స్ నిచ్, మొబైల్ యాప్స్పై ఇష్టం ఉంటే టెక్, టీచింగ్ ఎక్స్ప్లెయినింగ్ చేయగలిగితే ఎడ్యుకేషన్ నిచ్. మీ వాయిస్, మీ స్టైలు, మీ కన్సిస్టెన్సీ ఇవే YouTube లో మీకు మనీని డిసైడ్ చేస్తాయి. అందుకే ఫ్రెండ్స్, ఇండియాలో ఎక్కువ డబ్బు వచ్చే నిచ్లు ఇవే: ఫైనాన్స్, టెక్నాలజీ, ఎడ్యుకేషన్. ఇవి మూడు ఎప్పటికీ ఎర్నింగ్ నిచ్లే. మీ స్ట్రెంగ్త్ ఏదైతే ఆ నిచ్తో కంటెంట్ స్టార్ట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని YouTube గ్రోత్ tips కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Competitive exams prepare అయ్యే వాళ్ళకి practice bits, study hacks, skills, ఎగ్జాంపుల్కి ఎంఎస్ ఆఫీస్, కోడింగ్, టైపింగ్ వంటివి. ఈ videos కంటిన్యూ ఎప్పటికైనా నడుస్తూనే ఉంటాయి. అందుకే దీన్ని ఎవర్ గ్రీన్ టాపిక్ అని చెప్పొచ్చు.